ఈరోజే వరలక్ష్మీదేవి వ్రతం మరియు ఏకాదశి. తులారాశి వారు ఈ ఒక్క మంత్రాన్ని జపిస్తే చాలు, కష్టాలు తీరుతాయి, శత్రువులు దూరమవుతారు. తప్పక చూడండి. తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశిది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారికి సమయం నుండి కూడా ఒక మంత్రాన్ని కనుక జపించుకున్నట్లయితే మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తీరిపోతాయని చెప్పుకోవచ్చు. అయితే ఈరోజు వరలక్ష్మీదేవి వ్రతం కావడం వల్ల ఈరోజు జపించినట్లయితే మీరు పొందేటువంటి ఫలితం రెట్టింపు అవుతుందని చెప్పుకోవచ్చు. ఈ మంత్రాన్ని జపించడం వల్ల తులారాశి వారికి ఉన్నటువంటి శత్రుబాధలే కాకుండా ఆర్థిక కష్టాలు కూడా పూర్తిగా తొలగిపోవడం జరుగుతుంది. ఇక రంగాల వారీగా తులారాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా తులారాశి వారికి అన్ని విధాలా కూడా కలిసొచ్చే అవకాశమే కనిపిస్తుంది. వ్యాపార పరంగా అభివృద్ధి అనేది అధిక శాతమే ఉంటుందని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా ఈ సమయంలో నూతన ప్రారంభాలకు కానీ లేదా నూతనంగా పెట్టుబడులు పెట్టడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సానుకూలంగా ముందుకు సాగుతాయి. తులారాశికి సంబంధించిన వ్యాపారస్తులకి ఈ సమయంలో కొన్ని నూతన పార్ట్నర్షిప్లు కూడా ఏర్పడతాయి. ఇప్పుడు ఏర్పడేటువంటి పార్ట్నర్షిప్ల వల్ల మీ వ్యాపారం మరింత అభివృద్ధి చెందుతుందని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార పరంగా కూడా చాలా వరకు ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి స్థల సంబంధిత వివాదాలు కానీ లేదా మీ యొక్క పోటీదారులతో ఏవైతే మనస్పర్ధలు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా అన్ని విధాలా కూడా కలిసి వచ్చే అవకాశమే కనిపిస్తుంది. ముఖ్యంగా పరిశ్రమలు ఇతర పరిశ్రమలతో పొత్తులు ఏర్పాటు చేసుకోవడానికి నిర్వహించేటువంటి మీటింగ్లు అన్నీ కూడా సానుకూలంగా జరుగుతాయి. అలానే ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలి అనుకున్నటువంటి మిషనరీ టెక్నాలజీ ఏదైతే ఉందో ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. ఇక ఈ తులారాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉంటారో విద్య పరంగా మాత్రం తులారాశి వారు కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. విద్యార్థులకి ఈ మాసంలో ఆరోగ్యం సహకరించకపోవడం వల్ల మీరు వేసుకున్నటువంటి ప్రణాళికల పరంగా పనులు చేయలేకపోవడం వల్ల పెట్టుకున్న టార్గెట్లు దగ్గర పడి ఒత్తిడి పెరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆరోగ్యం పట్ల మాత్రం శ్రద్ధ తీసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ప్రవేశ పరీక్షలు కానీ లేదా ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి పరీక్షలు రాస్తూ ఉన్నారో అటువంటి వారు మరికొంత అధిక సమయాన్ని కేటాయించినట్లయితేనే మీరు అనుకున్నటువంటి ఫలితాలు అయితే సాధిస్తారు. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఎప్పుడూ కూడా కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి అలానే కళాత్మకంగా ఉండడానికి ఎక్కువగా ఇష్టపడతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో ఈ సమయంలో చేపల చెరువులు బాగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో అభివృద్ధి అనేది అధిక శాతమే ఉంటుందని చెప్పుకోవచ్చు. కళాకారులకు అన్ని విధాలా కూడా కలిసి వచ్చే అవకాశమే కనిపిస్తుంది. కళారంగ పరంగా మిమ్మల్ని వద్దు అనుకుని వెళ్ళిపోయిన వారు కూడా ఈ సమయంలో మీ దగ్గరకు వచ్చి మీతో కలిసి పనిచేయడానికి ఆసక్తి చూపిస్తారని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ పరంగా తులారాశి వారికి కొంచెం మిశ్రమంగా ఉంటుంది. చేసే ప్రతి పనిలో కూడా ఆటంకాలు ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగ పరంగా మీకు ఉన్నటువంటి అభివృద్ధిని లేదా పై స్థాయి అధికారులతో మీకు ఉన్నటువంటి స్నేహాన్ని కొంతమంది తోటి ఉద్యోగస్తులు చూసి ఓర్వలేక ఏదో ఒక విధంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం లేదా మీకు పై స్థాయి అధికారులకి మధ్య వివాదాలు ఏర్పాటు చేసే విధంగా మాట్లాడడం ఎక్కువగా అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఉద్యోగ ప్రదేశంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ ప్రదేశంలో శత్రువుల వల్ల ఇబ్బందులు అనేవి అధికమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి ఈ సమయంలో ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులకు మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. కొన్ని ప్రభుత్వ కాంట్రాక్టుల్లో భాగస్వామ్యం దక్కించుకోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే కాంట్రాక్టుదారులకి ఈ సమయంలో అనుకున్న విధంగా మార్పులు కూడా కనిపిస్తాయి. రియల్ ఎస్టేట్ రంగంలో కూడా అభివృద్ధి ఉంటుందని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించి ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. శరీరానికి పడనటువంటి ఆహార పదార్థాలకి దూరంగా ఉండటం మంచిది. అలానే చర్మ సంబంధిత వ్యాధులు, శ్వాస సంబంధిత వ్యాధులతో బాధపడే వారికి ఈ మాసం కొంచెం ఇబ్బందిగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం తులారాశి వారికి ఇతర వ్యక్తుల కారణంగా ఎక్కువగా ఇబ్బందులు, చికాకులు ఉంటాయి. ఇతర వ్యక్తులు మీ కుటుంబంలోకి ప్రవేశించి మీ కుటుంబ సభ్యుల మధ్య మనస్పర్ధలు ఏర్పాటు చేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి చాలా వరకు బయట వ్యక్తుల ప్రవేశాన్ని తగ్గించడం మంచిది. అలానే కుటుంబ విషయాల గురించి కుటుంబంలో అందరూ కూడా ఒక మాట మీద ఉండవలసి ఉంటుంది. ఎవరికి కూడా కుటుంబంలో జరిగేటువంటి విషయాలు బయటకు చెప్పుకోకపోవడమే మంచిది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో మాత్రం ఖచ్చితంగా త్వరలోనే శుభవార్తలు వింటారు. మీరు ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకున్నారో అటువంటి వారు లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం చాలా అనుకూలంగా సాగబోతుంది.
రాజకీయ పరంగా శత్రువులందరినీ కూడా ఎదిరించి ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. ఇప్పుడు చివరిలో చెప్పబోయే మంత్రాన్ని జపించుకున్నట్లయితే ఖచ్చితంగా శత్రుబాధలన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. అలానే రాజకీయ పరంగా అభివృద్ధి కూడా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి భార్యాభర్తల మధ్య అన్యోన్యత అయితే పెరుగుతుంది. ఇద్దరూ కూడా అండర్స్టాండింగ్తో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అలానే సంతాన పరంగా ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా అధిగమిస్తారని చెప్పుకోవచ్చు. తులారాశి వారి ఈ మాసంలో స్థిరాస్తుల కొనుగోలుకు ఎక్కువగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలానే గృహం మార్పుకు చేసేటువంటి ప్రయత్నాలు కూడా చాలా వరకు అనుకూలించే అవకాశమే కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించిన వారు విందు వినోదాల్లో చురుగ్గా పాల్గొంటారు. కుటుంబంలో ఎంతో కాలంగా తలపెట్టలేకపోతున్నటువంటి శుభకార్యాలు పూర్తి చేయడానికి ఈ మాసంలో పూనుకునే అవకాశం కనిపిస్తుంది. అలానే వాహనాలు కూడా అధికంగా కొనుగోలు చేస్తారని చెప్పుకోవచ్చు. స్త్రీలు బంగారం, వెండిపై ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ చేయడం జరుగుతుంది. అయితే వరలక్ష్మీదేవి వ్రతం రోజు వీరు అమ్మవారి అష్టోత్తరాన్ని కానీ లేదా అమ్మవారికి సంబంధించిన మంత్రాన్ని ఏదైనా జపించుకున్నట్లయితే శత్రు బాధలు కానీ ధన సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.